మనకి ఎంత బాగాలేకపోయినా తట్టుకుంటాం కానీ మన పిల్లలకి ఏదన్నా అయితే మాత్రం అసలు ఎంత బాధ వచ్చేస్తుంది అంటే, చిన్నప్పుడు అమ్మ ఆటలాడుకోవడానికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త జాగ్రత్త అని 10 సార్లు చెప్తే ఎందుకు ఊరికే మా అమ్మ అలా చెప్తా ఉంటది అనుకునేదాన్ని. ఇప్పుడు మన పిల్లలు ఏదన్నా దెబ్బలు తగిలించుకుంటే ఆ నొప్పి ఇప్పుడు తెలుస్తుంది, అప్పుడు అమ్మ అంత ఎందుకు మొత్తుకునేదా అని. జాగ్రత్తరా బాబు అని ఎన్నిసార్లు చెప్తున్నా అసలు కోతి చేష్టలు అయితే అస్సలు మానుకోరు. ఎవరు ఎన్ని చెప్పినా అమ్మాయిలతో కంపేర్ చేసుకుంటే అబ్బాయిలకి అస్సలు కుదురుండదు. అమ్మాయిల కన్నా అబ్బాయిలే ఎక్కువ అల్లరి చేస్తారనడంలో అస్సలు డౌట్ పడను. కానీ అందరూ అలా ఉండరు అనుకోండి, బట్ నాలాగా అనిపించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ లో చెప్పండి. ఎంతమంది ఆడపిల్లనైనా సాకచ్చు అనిపిస్తుంది, ఇద్దరు మగపిల్లల్ని మెయింటైన్ చేసేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది. వీళ్ళిద్దరికి కుక్కలంటే చాలా ఇష్టం. ఎప్పటి నుంచో కుక్కను కొనిపెట్టమని అడుగుతున్నారు, కానీ నేను చిన్నపిల్లలు అని చెప్పేసి నాకు ఇంట్రెస్ట్ లేక అవాయిడ్ చేస్తూ వచ్చాను. ఇక మా కాంపౌండ్ లో ఉన్న కుక్కల్ని అయితే అసలు ఒక్కటి కూడా వదిలిపెట్టరు. రోజు దానికి ఫుడ్ తీసుకెళ్లి పెడుతూ ఉంటారు. మరి ఏం చేశారో తెలియదు, ఒక్కసారిగా కుక్క మీదకి వచ్చి గోళ్లతోటి రక్కేసింది. ఈ కుక్కల పిచ్చిని ఎలా పోగొట్టాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఇప్పుడేమో రోజు హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది.